నిన్న కాళోజీ గారి యొక్క ఆత్మ ఘోషించి ఉంటుంది. తెలంగాణ ద్రోహులు, తెలంగాణకు అంటే పడని వాళ్ళు, తెలంగాణ అంటే తుపాకులు పట్టి తిరిగిన వాళ్ళ చేతుల నిన్న ఓపెన్ అయినందుకు నిజంగా కాళోజీ ఆత్మ క్షోభించిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓపెనింగ్ చేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు కాళోజీ ఒక ట్రస్ట్ వాళ్ళు లోపల ఉంటే కనీసం వాళ్ళు లోపల వినతి పత్రం ఇస్తే కూడా తీసుకోలేని దుస్థితి మీది. వాళ్ళు వినతి పత్రం ఇచ్చి వాళ్ళు కాళోజీకి ఏం కావాలో ఏం చేస్తారో అని వాళ్ళు చెప్పే దుస్థితి కూడా చూడలేదు. జనరల్గా మనం ఏం చేస్తాం, ఇంత పెద్ద కవి, ప్రముఖ కవి, ఉద్యమ నాయకు, ఉద్యమ కారకుడు, ఉద్యమ నాయకుడు అయినటువంటి కాళోజీ గారి యొక్క కవితలు చెప్పడం కానీ, కాళోజీ కళాక్షేత్రం అంటే ఆడ కళలు కానీ, అక్కడ కవులను పిలిచి సన్మానించుడు కానీ, లేవనే ఎవరినైనా కవితలు చెప్పేయడం కానీ, లేదంటే స్టూడెంట్స్ను వాళ్ళకి తెచ్చి చూపించేసి ఈ యొక్క ఉద్దేశం ఏంది, కళాక్షేత్రం కట్టిన యొక్క ఉద్దేశం ఏంది, కవులకు కళాకారులకు ఇదంతా ఒక అండ ఇక్కడ ఉంటుంది మనం చేసుకోవడానికి ఈ ఆడిటోరియం ఉపయోగపడుతుందని చెప్పే ఉద్దేశం కానీ, ఒక మంచి మాట కానీ, అక్కడ ఇవన్నీ సన్మానించింది కానీ కవులం కానీ చేసినట్టు చేయలేదు. ఏదో ఫంక్షన్ హాల్కి వచ్చినట్టు, ఫంక్షన్ హాల్ ఓపెనింగ్ చేసినట్టు, ఫంక్షన్ హాల్ ఎట్లయితే ఓపెనింగ్ చేస్తారో ఓపెనింగ్ చేసేసి కాళోజీని కించపరిచిరని సందర్భంగా చెప్తున్నా. కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి ఖచ్చితంగా కాళోజీకి క్షమాపణ కోరుకోవాలి, కాళోజీ గారిని క్షమాపణ కోరుకోవాలి. ఆయన ఆత్మ ఘోషించిందని సందర్భంగా తెలుస్తున్నా. ప్రపంచానికి తెలియాలని కేసీఆర్ గారు కాళోజీ యొక్క ఆడిటోరియం కట్టిస్తే దాని యొక్క ఫంక్షన్ హాల్ లాగా, దాని యొక్క కాంగ్రెస్ వేదికగా, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్గా దాన్ని తీర్చిదిద్దిరు తప్ప దాన్ని ఏ విధంగా కాళోజీ దానికి చేసింది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. తర్వాత దాన్ని పూర్తిగా సెప్టెంబర్ 9th 2023 వరకు మేము చేసి పెట్టిన పూర్తిగా కంప్లీట్ చేసిన పొజిషన్ ఇది. ఇప్పుడు వీళ్ళు దీనికి పూర్తిగా తర్వాత అక్టోబర్లో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల దానికి ఖాళీ రంగులు మాత్రమే వేయలేకపోయినాం. ఆ రంగులు వేయక ఇప్పుడు వీళ్ళు వచ్చేసి గవర్నమెంట్ మారిన తర్వాత ఆ రంగులు వేసి మేమే చేసినామంటున్నారు. నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నా, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందులో ఆడిటోరియంలో పెట్టిన స్క్రీన్ మీరు డిసైడ్ చేశారా? అందులో ఆడిటోరియంలో పెట్టిన మన సిస్టమ్ మీరు మైక్ సిస్టమ్ మీరు డిసైడ్ చేశారా? ఆడిటోరియంలో ఉన్న ఆక్యుపేషన్ సైడ్కున్న సిస్టమ్ అంతా ఎవరు డిసైడ్ చేశారు? దాంట్లో ఉన్న కలర్ ఎవరు డిసైడ్ చేశారు? దానికి ఉన్న మార్బుల్ ఎవరు డిసైడ్ చేశారు? దానికి ఉన్న ప్రతి ఒక్కటి కూడా మేము అక్కడ ఉన్నటువంటి వినయ్ భాస్కరు, నేను, మేమందరం కూడా అప్పుడు మేమందరం కూడా తయారు చేసేసి దాని యొక్క తీసుకొచ్చేసి ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టింది కానీ, కాళోజీ విగ్రహం ఏడబెట్టాలని నిర్ణయించింది కానీ, ఆ విగ్రహాన్ని యొక్క శంకుస్థాపన అక్కడ దాని యొక్క ఫౌండేషన్ చేయించింది కానీ, ల్యాండ్స్కేప్ చేసింది కానీ పూర్తిగా మేము చేసిన తర్వాత మీరు వచ్చి 4 రంగులు వేసేసి మీరు ఇప్పుడు ఓపెన్ చేశారు. నేను ఒక మాట అడుగుతున్నా, మీరు వచ్చి 10 నెలల్లో కాళోజీ ఫౌండేషన్ ఏ స్టేజ్లో ఉండే ఏ స్టేజ్లో మీరు కంప్లీట్ చేసారు ఒక్కసారి మీ మనసాక్షి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇదంతా పూర్తిగా 95% కాళోజీ కళాక్షేత్రం పూర్తిగా కేసీఆర్ నాయకత్వంలో, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్న హయాంలోనే పూర్తి చేయడం జరిగింది. ఖాళీ మీరు రంగులేసి రూపులు చేసేసి దాన్ని మీరు చూపించిర్రు, సరే చేసిర్రు.